కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః కచిదరుణామేవ భవతీం. విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదదతి సతాం రంజనమమీ.
ఇది సౌందర్యలహరిలోని 16వ శ్లోకం. మనం క్రితం వారం అమ్మవారిని తెల్లని స్వచ్ఛమైన శరత్కాల మేఘం వంటి రూపంతో అమ్మవారిని సరస్వతీమూర్తిగా చూపించారు శంకర్లు. ఈ శ్లోకంలో అమ్మని లేత ఎరుపు కాంతితో అరుణాం కరుణా తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం అని లలితా సహస్రంలో ప్రార్థనా శ్లోకంలో చెప్పిన రూపంతో ఇక్కడ చూపిస్తున్నారు. కొంతమంది పండితులు తమ మనస్సుల్లో అప్పుడే వికసిస్తున్న ఎర్రని కలువలతో కూడిన కొలనులో లేత ఎరుపుతో అరుణకాంతులు పడి నెమ్మది నెమ్మదిగా విచ్చుకుంటే అందంతో సమానమైన అరుణా కరుణాతరంగితమైన అమ్మవారిని ఆరాధించి ఆ అనుగ్రహంతో చక్కని కవిత్వం చెప్తున్నారు. ఇక దానిని తిరిగి సభలో ప్రదర్శించవలసి వచ్చినప్పుడు ఆ సభలో ఉండే పండితులకి ఆ పాండిత్యం నచ్చి సభారంజకంగా సాగాలి. అంటే అక్కడ కూడా ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. అప్పుడే చక్కటి వాక్పటిమ కలిగి సత్పురుషుల్ని రంజింపజేస్తారు. అటువంటి అనుగ్రహం మన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి వారు వీరంతా కూడా సభలో సరస్వతీమూర్తులుగా వారు పాండిత్యాన్ని నేర్చుకోవడం, నేర్చుకున్న దాన్ని మనకందరికీ కూడా అర్థమయ్యేలాగా తిరిగి చెప్పగలగడం, ఇదంతా కూడా ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహ విశేషం. ఇక్కడ అమ్మవారు మాత్రం యవ్వన శోభలతో శృంగారపూరితమైన అరుణరంజితమైన సరస్వతీదేవి యొక్క మూర్తిని మనకి ఈ రూపంలో చూపిస్తున్నారు శంకర్లు.